హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి Sri Lakshmi Fashions ని విజిట్ చేయడానికి అయితే Guntur City Market కి అయితే వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. Shop Number 219 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా ladies wear collections, nighties collections, sarees collections అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి అనమాట. ఈ రోజు నేను షేర్ చేసే వీడియో మన ఛానల్ నుంచి. సో వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అది కూడా మనకి 1000 పర్చేస్ చేస్తే ఈ సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. థంబ్నైల్ చూస్తే మీకు ఈజీగా ఐడెంటిఫై అయిపోద్ది. అందులోనూ మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. జార్జెట్ ఫ్రాక్స్ ఉన్నాయి 149కే. ఇంకా number of party wear collections కూడా వెరీ బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. వీడియో తప్పకుండా మీకు కూడా నచ్చిద్ది. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ అండి,
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. ముందుగా మనం మన షాప్ అడ్రస్ అయితే తెలుసుకుందామండి. Sri Lakshmi Fashions అన్నమాట. గుంటూరులో City Market లో అయితే ఉంటది. Shop Number 219. ఈ రోజు వచ్చేసి మనం ఫస్ట్ స్టార్టింగ్ వీడియో అయితే ఇస్తున్నామండి భవ్య ఛానల్లో. ఫస్ట్ 150 దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటది.
Okay ma'am.
ఒక మంచి గిఫ్ట్ కూడా మనకి చూపిస్తాను అనమాట. ప్రతి 1000 కొనుగోలుపై ఒక గిఫ్ట్ అయితే ఉంటది అనమాట. గిఫ్ట్ కూడా ఇలా ఉంటది.
Okay okay, GRT వాళ్ళది మంచి గిఫ్టింగ్ పర్పస్ గా అయితే కూడా ఇస్తున్నారు ఫెస్టివల్ కి.
ప్రతి 1000 కొనుగోలుపై ఒక గిఫ్ట్ అయితే ఉంటది అనమాట. కంపల్సరీ సేమ్ గిఫ్టే వస్తది ఎవరికైనా కానీ. 1000 ఎబో కొన్న వాళ్ళకి ఉండదా అంటారేమో, ప్రతి 1000 కి ఒక గిఫ్ట్ అనమాట. 2000 కొంటే 2 గిఫ్ట్స్ అట్లా ఇస్తాను అనమాట.
ఓకే
ముందుగా వచ్చేసి టీ షర్ట్స్ చూపిస్తున్నామండి. ఈ బ్రాండెడ్ టీ షర్ట్స్ అయితే వస్తాయి అనమాట. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. ఎక్సెల్ అంటే తెలుసు కదా, 42 విడ్త్ అయితే వస్తది. ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ లోనే ఇస్తున్నానండి. అన్ని సింగిల్స్ చూపిస్తున్నాను. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 149, ఓన్లీ 149.
ఓకే,
T shirts అన్ని కూడా ఓన్లీ 149 రూపీస్ అనమాట. ఇలా వస్తాయి.
వీటిలో మనకి కాలర్ ఉంది, రౌండ్ నెక్ ప్యాటర్న్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయండి వీటిల్లోనే.
3/4 full hands.
మనకి ఎమ్ వాళ్ళకి, ఎస్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళ వరకు అయితే వస్తాయి అన్నమాట టీ షర్ట్స్ మొత్తం కూడా.
ఓకే, మనం జీన్సెస్ మీద క్యారీ చేయాలన్నా, నైట్ వేర్ క్యారీ చేయాలన్నా కానీ బోత్ వేస్ తో యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. BTS కూడా ఉందండి దీంట్లో. మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు. Number of
మంచి బ్రాండెడ్స్ ఉంటాయి మేడం. అసలు క్లాత్ కూడా అసలు చాలా బాగుంటది అనమాట.
okay
చాలా సాఫ్ట్ గా ఉంటాయి. ఇది 150కి వచ్చే టీ షర్ట్స్ అయితే కాదనమాట. 250 రేంజ్ లో అమ్మినవి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 149 రూపీస్ కే ఇస్తున్నాము.
ఓపెనింగ్ ఆఫర్ కింద మన ఛానల్లో అయితే మంచి ఆఫరింగ్ ప్రైజెస్ ఇస్తున్నారండి. అది కూడా 1000 ప్లస్ కొంటే ఈచ్ 1000 కి మనకి స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంది.
అది కూడా సిల్వర్ ఐటమ్ అన్నమాట. మంచి జిఆర్టీ వాళ్ళ సిల్వర్ ఐటమ్స్ అయితే మనకి ఇస్తున్నారు 1000 ప్లస్ కొంటే. ఆన్ ఆన్ యావరేజ్ గా మనకి ఈరోజు షేర్ చేసే కలెక్షన్ కూడా ప్రతిదీ కూడా ఆఫర్ లోనే ఉంటుంది.
ప్రతిదీ ఆఫర్ లోనే మేడం. పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా తక్కువ ఆఫర్ లో ఇచ్చేస్తున్నాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే, ఓన్లీ మనకి లిమిటెడ్ గానే ఇది షేర్ చేస్తున్నారండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ ని అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. అమెజాన్ మోడల్ ప్లెయిన్ షర్ట్స్ కానీ, plain T shirts, teddy bear pattern.
కొంచెం షార్ట్ టీ Shirts కానీ మేడం, ఇదైతే మాత్రం స్మాల్ వాళ్ళకి ఎమ్ వాళ్ళకి సరిపోతుంది అనమాట. అలా సైజెస్ మెన్షన్ చేస్తూ ఉంటాము, చూసుకోండి. మళ్ళీ రిటర్న్ option అట్లాంటివి అయితే ఏమి ఉండవు అనమాట.
Okay,
స్మాల్, ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది.
S నుంచి. ఓకే
ఇది కొంచెం డిఫరెంట్ గా వచ్చింది నెక్ దగ్గర.
okay, western style.
ఇది కూడా ఓన్లీ 149 రూపీసేనండి.
ఓకే, మనకి ఈరోజు షేర్ చేసేవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంటాయి. అది కూడా జస్ట్ మనకి 149 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా మనకి మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది. బీటీఎస్ వి మనకి ప్యాటర్న్స్ అనేవి చేంజెస్ అవుతూ ఉంటున్నాయి అనమాట. అది కూడా క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. బిల్ ఎంత చేయాలి ma'am? Minimum bill minimum 1000.
Minimum 1000 madam. Minimum 1000 తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈ సిల్వర్ గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. లేదు మనం 150కి ఒక టీ షర్ట్ అయినా తీసుకోవచ్చు, గిఫ్ట్ అయితే రాదు. గిఫ్ట్ కావాలంటే మాత్రం మినిమం 1000.
ఓకే, సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. మనకి ఆ సిల్వర్ ఐటమ్స్ గిఫ్ట్ గా పొందాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 1000 అయితే బిల్ చేయాలి. ఇవన్నీ వీటిలో కలెక్షన్స్ అన్నమాట. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు వీడియోలోనే. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో మాత్రం
అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం, సైజెస్ తో సహా మెన్షన్ చేస్తున్నాం, చక్కగా చూసి తీసుకోండి.
చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొచ్చండి. మీకు ఏ ప్యాటర్న్ కావాలి అన్నా, ఏ మోడల్ కావాలి అన్నా కానీ చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే మీకు పర్టికులర్ ఐటమ్ అయితే కొరియర్ అయితే అవైలబిలిటీ అయితే ఉంది. మనకి ప్రీవియస్ గా బ్లాక్ కలర్ అయితే చూపించారు, దాంట్లో లావెండర్ కలర్ అన్నమాట. వాటిలో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నా కానీ క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకి వెస్ట్రన్ స్టైల్ టీ షర్ట్స్ లా కావాలి అన్న, కాలర్ నెక్స్ కానీ, off collar, 3/4 full hands, all varieties అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏదైనా పిక్ చేసుకోవచ్చు. జస్ట్ 149 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
ఏదైనా 149 మేడం.
ఓకే,
ప్రతి టీ షర్ట్, ఏ టీ షర్ట్ తీసుకున్నా 149.
మనకి షోరూమ్స్ లో కానీ వాటిలో కంపేర్ చేస్తే ఈజీగా మనకి ఆన్ ఆన్ యావరేజ్ గా ఒక్కొక్క టీ షర్ట్ సైజెస్ బట్టి అయితే మనకి ప్రైజెస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఏ సైజ్ అయినా పిక్ చేసుకోవచ్చు. జస్ట్ 149 కి అయితే అవైలబుల్ గా ఉంది అనమాట.
ఈ అమెజాన్ లోనే ఇంకా కలర్స్ మేడం ఇవి.
ఓకే, ఇది వచ్చేసరికి బిగ్ సైజ్ అండి.
ఇది వచ్చేసి small size collar neck.
Okay, collar neck కూడా మనకి front side V neck pattern అయితే వస్తుందండి. ఫ్యాషన్ స్టైల్ అయితే చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్, కలంకారీ ప్రింట్ అలా కూడా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసరికి మనకి అదంతా patch work style,
Patch work madam అది.
ఓకే,
ఈ టీ షర్ట్ అయితే కొంచెం పెద్ద సైజ్, ఇది కొంచెం చిన్న సైజ్, అట్లా సైజెస్ మొత్తం చూపిస్తున్నాం అన్నమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి అండి. మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టేస్తున్నారు ఫస్ట్ వీడియో. అందులోనూ మనకి సిల్వర్ ఐటమే గిఫ్ట్ గా అయితే ఇచ్చేస్తున్నారు ఫస్ట్ వీడియోకి. ఇంకా నెక్స్ట్ వీడియోకి ఏ ఆఫర్ ఇస్తారో కూడా ఎగ్జైటింగ్ గా వెయిట్ చేయాలన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా బీచ్ స్టైల్ అయితే వచ్చిందండి. సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళ నుంచి హెవీగా కావాలనుకున్న వాళ్ళ వరకు ప్రతిది మోడల్ అయితే ఉంది అవైలబిలిటీ. ఏదైనా కానీ జస్ట్ 149 అయితే ఉందండి.
చాలా తక్కువ ప్రైస్ మేడం. టీ షర్ట్స్ అన్ని కూడా చూసేసాం కదా, ఇవన్నీ కూడా ఏది తీసుకున్నా గానీ 149 రూపీసే పడుతుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి వెస్ట్రన్ టాప్స్ ఉన్నాయి మేడం. అవైతే 1000కి 3 ఆఫర్ ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం.
ఓకే
ఇవి వెస్ట్రన్ టాప్స్ మేడం. ఇవి వచ్చేసి క్రషింగ్ లో అయితే చూపిస్తున్నాము. డార్క్ మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. అన్ని కూడా సింగిల్ కలర్స్ అనమాట. ఈ ఒక్క పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి స్మాల్ ఎమ్ వాళ్ళకైతే సైజ్ వస్తుంది మేడం. ఇదంతా క్రషింగ్ అనమాట.
ఓకే,
ఇలా ఎలాస్టిక్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా క్రషింగ్ ఫ్రాక్ అనమాట.
బాగా ట్రెండింగ్ అవుతున్న ఫ్రాక్స్ అయితే కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి మంచి yellow colour madam. Yellow and black combination లో అయితే వస్తుంది అనమాట. నెక్ కూడా ఇలా కుర్చీ మోడల్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సైడ్ అమ్మటే రోప్స్ కూడా వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ వాళ్ళ వరకు వస్తుంది మేడం.
ఓకే,
ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళ వరకు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్రాక్ అండి. జార్జెట్ ఫ్రాక్ అయితే ఐడియా ఉంటది కదా అందరికి, చాలా బాగుంది అనమాట కలర్ అయితే మాత్రం. ఇది వచ్చేసి మనకి పికాక్ గ్రీన్ అయితే వస్తుంది అనమాట జార్జెట్ ఫ్రాక్ లో. ఇది వచ్చేసి ఎం వాళ్ళకైతే వస్తుంది, స్మాల్ ఎం వాళ్ళకైతే వస్తుంది.
పర్టికులర్ గా సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నారండి, క్లియర్ గా అయితే వినండి. ఇది వచ్చేసరికి different pattern,
ఇది వచ్చేసి ఎల్లో combination madam. ఇది కూడా వెస్ట్రన్ టాప్ అన్నమాట. ఇట్లా వీ నెక్ అయితే వస్తుంది అనమాట. నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఓన్లీ మనకు వచ్చేసి 1000కి 3 టాప్స్ అండి. ఇవైతే మాత్రం ఇవి 550 సేల్ చేసిన టాప్స్ ఓన్లీ 1000కి 3 టాప్స్ ఇచ్చేస్తున్నాము. Plus Gift.
silver gift. Okay,
వచ్చేసి Small size madam.
Sparking style.
Small size లోనే ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా క్రషింగ్ మోడల్ ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
Okay
ఇది మోడల్ వచ్చేసి న్యూగా ఉంది, చక్కగా చాలా బాగుంది. కలర్ కూడా విడిగా చూడడానికి బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి అన్నమాట.
ఓకే, ఇవన్నీ కూడా మనకి నీ లెంత్ వరకు అయితే వస్తాయండి.
ఇది కూడా మనకి సిసింద్రి మోడల్ టైప్ లో వచ్చిందండి. కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా వస్తాయి, షార్ట్ హ్యాండ్స్. ఇక్కడ వచ్చేసి హిప్ దగ్గర మనకి ఎలాస్టిక్ వస్తుంది అనమాట, పట్టి సైజు. ఇది జార్జెట్ ఫ్రాక్ అండి. జార్జెట్ లో చూసాం కదా వెస్ట్రన్ టాప్, ఇవి కూడా 1000కి 3, మొత్తం కూడా అంతే సేమ్ రేట్ ఉన్నది. ఇది వచ్చేసి కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇట్లా కాలర్ నెక్ వస్తుంది. ఇది size XL madam, L XL ఇద్దరు కూడా యూజ్ చేసుకోవచ్చు.
మంచి పాకెట్స్ వస్తున్నాయి, విత్ బెల్ట్ అయితే వస్తుందండి. కింద కూడా కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ లో మనకి ఇవన్నీ కూడా frocks.
ఇది వచ్చేసి georgette frock madam.
Okay
Georgette frock లో వెస్ట్రన్ టాప్ అన్నమాట. 1000కి 3 ఓన్లీ, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆఫర్ అయితే మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి స్మాల్ ఎం వరకు అయితే వస్తుంది అనమాట జార్జెట్ ఫ్రాక్. ఇది బ్లాక్ అండి. XL double XL వాళ్ళ వరకు వస్తుంది అనమాట. ఇది ఎల్ నుంచి డబుల్ XL వాళ్ళ వరకు వస్తుంది. 1000కి 3.
ఓకే,
ఇది వచ్చేసి వెస్ట్రన్ టాప్ అనమాట. బ్లాక్ లో అయితే చూపిస్తున్నాము. ఓన్లీ 1000కి 3 అండి. నెక్స్ట్ ఐటమ్ చూపిద్దాం. ఈ వెస్ట్రన్ టాప్స్ మేడం, ఇవి కూడా 1000కి 3 లోనే చూపిస్తున్నాం అనమాట. ఇది చూసారు కదా, కాలర్ నెక్ అయితే వస్తుంది. ఫ్రంట్ షో కోసం బటన్స్ వస్తాయండి, ఫ్రంట్ ఓపెన్ అయితే కాదు. ప్రతి దానికి హిప్ బెల్ట్ కూడా ఉంది. ఆ బెల్ట్ ఎక్కడ ఉంది చూసి సెట్ చేస్తాం అనమాట. ఇట్లా బటర్ఫ్లై మోడల్ అయితే వస్తుంది అనమాట. ఈ ఒక పార్ట్ అంతా కూడా ఫుల్ వైట్ అయితే వస్తుంది. కింద పార్ట్ అంతా కూడా క్రషింగ్ లో బ్లాక్ వస్తుంది అనమాట. ఆపోజిట్ లో షేడ్ లో అయితే వస్తుంది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
మంచి సాటిన్ అయితే ఇచ్చారండి. అలా ఓకే,
ఇది కలర్స్ మేడం. ఇది వైట్ బాడీ సేమ్ వస్తుంది. కింద వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ అయితే వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి హిప్ బెల్ట్.
సేమ్ మనకి బ్లాక్ కూడా ఇలాగే బెల్ట్ అయితే వస్తుందండి. ప్రతిదానికి కూడా విత్ బెల్ట్ అయితే వస్తుంది. షార్ట్ ఫ్రాక్ అన్నమాట. వెస్ట్రన్ వేర్ లో షార్ట్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి వైట్ బాడీ కామన్ మేడం. కింద వచ్చేసి బ్లూ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, వీటిలో అయితే మనకి ఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇది వచ్చేసి మెరూన్ కాంబినేషన్ లో వస్తుంది. బాడీ ఇట్లా వైట్ వస్తుంది.
ఓకే, మనకి
ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై మోడల్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది మేడం, చూపిద్దాం. ఇది ఓపెన్ చేసి. ఇది వైట్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది. ఇంకో నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ బ్లూ.
ఓకే, మనకి హార్ట్స్ అయితే వచ్చినాయి. హార్ట్.
వీటికి వచ్చేసి మనకి హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే, ఇవి కూడా ఏదైనా పిక్ చేసుకోండి, 1000కి 3 టాప్స్ అన్నమాట.
ఏవి తీసుకున్నా కానీ 1000కి 3 అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనం గిఫ్ట్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించేద్దామండి.
ఓకే,
GRT వాళ్ళదన్నమాట.
మంచి GRT వాళ్ళదైతే ఇచ్చేస్తున్నారు. అది కూడా 1000, ఎన్ని థౌజండ్స్ చేస్తే మీకు అన్ని గిఫ్ట్స్ అయితే వస్తాయండి.
ప్రతి 1000 పై ఒక గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, మీరేం ఉండిద్దని గెస్ చేస్తున్నారండి? కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఖచ్చితంగా.
సిల్వర్ కాయిన్ అయి ఉండిద్ది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఓకే, మంచి సిల్వర్ కాయిన్ అయితే వచ్చింది.
అమ్మవారిది అయితే వస్తుందండి. చక్కగా ఈ శ్రావణ మాసంలో అందరూ అయితే తీసుకోవాలని ఆశిస్తున్నాం.
ఓకే
చక్కగా ఇట్లా గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. గిఫ్ట్ ప్యాకింగ్ లో మీరు 1000 కి పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి ఇలాంటి బాక్సెస్, అంటే 2000 కి తీసుకుంటే 2 బాక్సెస్, అట్లాగా ఎన్ని థౌజండ్స్ కి తీసుకుంటే అన్ని గిఫ్ట్లు అయితే ఇస్తాం అనమాట.
ఓకే,
చక్కగా యూజ్ చేసుకోండి. ఫస్ట్ గా ఇస్తున్నాం కాబట్టి మనం ఇంత ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేసి మళ్ళీ ప్లస్ గిఫ్ట్.
మంచి ఆఫర్లు అయితే వస్తుంది. ఫస్ట్ వీడియో చాలా సూపర్ హిట్ చేయాలని కోరుకుంటున్నామండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే తప్పకుండా లైక్ చేయండి అండి. మంచి జిఆర్టీ వాళ్ళు సిల్వర్ కాయిన్ ఇస్తున్నారు, అది కూడా లక్ష్మీదేవి పెండెంట్ తో. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వన్ బై వన్ షేర్ చేస్తారు చూడండి. నెక్స్ట్ వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ లో ఇది వచ్చేసరికి అనదర్ మోడల్ అన్నమాట. మంచి బేబీ పింక్ కి బ్లాక్ అనేది పేరప్ చేశారండి. మంచి ఫ్లోరల్ design.
ఇది ఫ్రంట్ సైడ్ మనకి ఒక పాటి దగ్గర ఇట్లా క్రషింగ్ మోడల్ అయితే వస్తుంది మేడం. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. ఇవన్నీ బటన్స్ వస్తాయి షో కోసం.
ఓకే
హ్యాండ్స్ ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి విత్ లైనింగ్ మేడం. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ ఆనియన్ పింక్ చూసారు కదా, ఇది black and blue colour combination అన్నమాట. దీనిలో కలర్ కాంబినేషన్ ఉన్నాయి. 2 పీసెస్ ఎవరు కావాలన్నా తీసుకోండి చక్కగా. ఎల్ ఎం వాళ్ళకైతే వస్తది. నెక్స్ట్ పీస్ వచ్చేసి మనకి ఇట్లా కాలర్ నెక్ లో వెస్ట్రన్ టాప్ అండి. లాంగ్ వెస్ట్రన్ యాపిల్ షేప్ లో అయితే వస్తుంది అనమాట. ఈ సైడ్ అమ్మటే జోప్స్ కూడా ఉంటది. ఇది సైజ్ వచ్చేసి మనకి XXL madam.
Okay,
XXL size వస్తుంది. ఇదేంటి తాడు అనుకుంటారేమో, ఇది ఇలాగా సైడ్ మనం ఫిట్ చేసుకోవడం కోసం అనమాట.
thread లాగా హ్యాంగ్ చేసుకోవడానికి అండి.
ఈ బటన్స్ అన్ని కూడా కొన్ని ఒక 2-3 బటన్స్ అయితే ఓపెనబుల్ అవుతాయి.
అన్ని కూడా ఓపెన్ మ్యామ్.
అన్ని ఓపెన్ అయినా నా ఫ్రంట్ మొత్తం ఓపెన్ అవుతుంది అనమాట చక్కగా.
మనకి లాంగ్ కోట్ లా కూడా క్యారీ చేయడానికి 2 వేస్ గా కూడా ఇచ్చారనమాట.
ఇది వచ్చేసి ఇట్లా 2 సైడ్స్ జోబ్స్ అయితే వస్తాయి అన్నమాట. చక్కగా యూజ్ చేసుకోండి. 1000 కి 3. అసలు ఈ టాప్ 1000 కి 3 అంటే 333 రూపీస్ పడుతుంది. 330 రూపీస్ కి వచ్చే టాప్ కానే కాదు.
అస్సలు కాదండి
చాలా మంచి ఆఫర్ ఇస్తున్నామండి, చక్కగా యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్రాక్ అండి.
మనకి.
ఇవన్నీ కూడా నెమలి కళ్ళు, బ్లాక్ మీద నెమలి కళ్ళు మోడల్ అయితే వస్తుంది అనమాట. ఇది సైజ్ వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు అయితే వస్తుంది అనమాట. ఇది బ్యాక్ ఓపెన్ కూడా వస్తుంది, బ్యాక్ కూడా జిప్ వస్తుంది ఇట్లాగా.
ఓకే, మనకి కింద కూడా ఫ్రాక్ కూడా డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చింది.
Different style madam.
Okay, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి మెరూన్ కలర్
ఏ లైన్ కట్ అయితే వచ్చిందండి. మంచిగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ఆఫర్ కూడా ఉంది.
ఇలా వస్తుంది కట్.
అన్ని కూడా మనకి అవన్నీ షో బటన్స్ అన్నమాట. స్మాల్ ఫ్లవర్స్ కావాలి అంటే కనుక ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. ఇదంతా వచ్చేసరికి మనకి ఆఫ్ కాలర్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
హాఫ్ కాలర్ వస్తుంది మేడం. ఇదైతే మరి చక్కగా వెస్ట్రన్ టాప్ అన్నమాట. ఇది ఇక్కడైతే ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. కొంచెం ఓపెన్ అయితే ఎక్కువ వస్తుందండి. మనం ఒక బటన్ స్విచ్ చేసైనా కానీ క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ 1000 కి 3, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా యూజ్ చేసుకోండి. ఈ టాప్స్ అన్ని కూడా మనకి రిటైల్ లో వచ్చేసి 550, 650 అట్లా సేల్ చేస్తారనమాట. ఓన్లీ 1000 కి 3 ఇస్తున్నామండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి, చక్కగా యూజ్ చేసుకోండి. మనం ఇది ఇందులో వచ్చేసి జార్జెట్ ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నాం. ఇది వితౌట్ లైనింగ్ అనమాట.
ఓకే
మామూలుగా మనం చాలా తక్కువ బడ్జెట్ లో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇవి వచ్చేసి లైనింగ్ లేదు కాబట్టి మనం ఇది ఓన్లీ 149 కే ఇచ్చేస్తున్నాం.
ఓకే, 149 కే.
ఓన్లీ 149 కే.
ఓకే, మనకి ఇన్సైడ్ టీ షర్ట్ ప్యాటర్న్ లా కూడా యూస్ చేసుకొని వేసుకోవచ్చండి. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి ఒక పార్ట్ ఇట్లా స్ట్రెచబుల్ అవుతుంది మేడం. ఇది వచ్చేసి సైజ్ ఎక్సెల్ సైజు, ఫస్ట్ చూపించింది కూడా ఎక్సెల్ సైజ్ వస్తుంది అనమాట.
ఓకే,
ఈ లోపల ఏమన్నా వేసుకొని పైన షో కోసం వేసుకున్నా కానీ చాలా లుక్ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి
ప్యాటర్న్ వైజ్ గా క్లాత్ కే అవుతుందండి. అది కూడా హెవీ జార్జెట్ అన్నమాట మనకి.
ఓన్లీ 149 మేడం. ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నానండి. చక్కగా ఈ ఆఫర్ ని యూజ్ చేసుకోండి, గిఫ్ట్లు కూడా తీసుకోండి.
తప్పకుండా అండి, మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. డిఫరెంట్ స్టైల్ అండి, వెస్టర్న్ స్టైల్లో మనకి ప్యాటర్న్ వైజ్ గా కూడా మనకి ఏ లైన్ కట్ గానీ అలాగా ప్రిన్స్ కట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్స్ అయితే వచ్చినాయి. స్పాకింగ్ స్టైల్ అయితే వచ్చింది. ఈ ఎల్లో కలర్ చూడండి, చాలా హైలైటింగ్ అయితే ఉంది. మనకి హ్యాండ్స్ కూడా బెల్ హ్యాండ్ స్టైల్ అయితే వచ్చింది. డిఫరెంట్ గా అయితే ఉందండి.
ఇది బ్యాక్ ఇట్లా జిప్ కూడా ప్రొవైడ్ చేస్తారండి.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మేడం. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ టాప్స్ చూపిస్తున్నాం మేడం. ఇక్కడ నుంచి కలెక్షన్ అయితే అన్ని ఎక్సెల్ సైజే ఉంటాయి అనమాట. Party wear, full party wear with lining. చక్కగా ఇవైతే మంచి ఆఫర్లు ఇచ్చేస్తున్నామండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. అసలు ఈ ప్రైస్ కి అయితే అమ్ముతామని నేను కూడా అనుకోలేదు అనమాట.
ఓకే,
ఓన్లీ 549 కే ఇస్తున్నాం ఈ కలెక్షన్ వచ్చేసి 549.
549 కే. ఓకే, ఇంత హెవీగా.
ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్ మనం ఛానల్లో వీడియో ఇస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ 549. చాలా పెద్ద గేరా వస్తుంది అనమాట.
ఓకే, క్లాత్ కూడా మనకి ఇది ఫ్యాబ్రిక్ అవుతుందండి నార్మల్ గా అయితే.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజులో అయితే చూపిస్తున్నాము.
అలాంటిది మనకి ఫ్రాక్ ఇస్తున్నారు, ట్రెండింగ్.
వచ్చేసి హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయండి. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా సింగిల్స్ చూపిస్తున్నాము.
ఓకే,
ఓన్లీ 549 చూపిస్తున్నాము.
మంచి జార్జెట్ ఫ్రాక్స్ ఉన్నాయి, పార్టీ వేర్ ఫ్రాక్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్.
ఇలా కోట్ మోడల్ కూడా వస్తాయి అన్నమాట.
ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 549 అనమాట. ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, because ఇంత తక్కువ ప్రైస్ కి అయితే అసలు ఎవరు ఇవ్వరు. మనకి కింద కూడా చూడండి హెవీగా అయితే వచ్చింది సీక్వెన్స్ వర్క్, అక్కడక్కడ బుటీస్ అయితే వచ్చినాయి.
ఇవైతే 2 పీస్ సెట్ మేడం. ఇది Organza 4 side లేస్తే organza dupatta కూడా వస్తుంది అనమాట.
Okay, 2 piece set.
ఇట్లా
Okay, 2 piece set కూడా సేమ్ ప్రైస్ అనా?
సేమ్ ప్రైస్ పార్టీ వేరు.
ఓకే
సింగిల్స్ అన్ని కూడా ఈ ప్రైస్ లో అయితే ఇస్తున్నాం అనమాట. చాలా తక్కువ ప్రైస్ లో చాలా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఆఫర్ అయితే మాత్రం.
ఓకే,
ఇది వచ్చేసి మనకి రేయాన్ అనమాట. డబల్ రేయాన్ అంటాం కదా, అది క్లాత్ అయితే అసలు చాలా సాఫ్ట్ గా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఆరిఫా
అవునండి, చాలా బాగుంది.
బ్రాండ్లు అయితే చూపిస్తున్నాం అనమాట. బ్రాండెడ్ టాప్స్ సింగిల్స్ ఉన్నాయి కాబట్టి మనం 549 కే ఇస్తున్నాము. ఈ ఆఫర్ అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇట్లా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం అనమాట సైడ్ అమ్మటే.
హెవీ రేయాన్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది విత్ బ్రాండెడ్ ఐటమ్. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చేసారు, జస్ట్ 549 ఓన్లీ అన్నమాట.
ఓన్లీ 549 మేడం.
ఓకే
ఒక క్లాత్ ఇచ్చి స్టిచ్ చేపించాలన్నా కానీ 900 1000 వరకు అవుతుంది ఈ రోజుల్లో. అలాంటిది మీకు స్టిచ్ చేసినవే వచ్చేస్తుంది అనమాట. Only 549 plus gift.
Okay, మనకి 149 టాప్స్ తీసుకోవచ్చండి. ఇంకా 549 డ్రెస్ కూడా తీసుకోవచ్చు. ఈజీగా అయితే 1000 అయితే చేసుకోవచ్చు అనమాట.
ఎవరన్నా రీసేల్ చేసుకోవాలనుకున్నా గానీ ఈ డ్రెస్సెస్ తీసుకొని చక్కగా 750 900 వరకు సేల్ చేసుకోవచ్చు. మంచి ఐటమ్స్ అన్నమాట. ఓన్లీ 1000 అయితే ఈజీగా వెళ్ళిపోతాయి.
ఓకే, అన్ని కూడా హెవీగా అయితే ఉన్నాయండి. కంప్లీట్ హెవీగా. ఇది వచ్చేసరికి
కంప్లీట్ గా పార్టీ వేర్ టాప్స్ మేడం ఇవి.
క్రషింగ్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
దీనికి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
ఓకే,
ఇలా హిప్ బెల్ట్ వస్తుంది.
ఇంత హెవీ పార్టీ వేర్ ఇంత తక్కువ ప్రైస్ కి ఇస్తారని మీరైతే ఎక్స్పెక్ట్ చేశారండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కూడా చాలా బడ్జెట్ రేంజ్ అన్నమాట. ఇదంతా వచ్చేసరికి కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. స్టెప్స్ గా లేయర్స్ గా కలీస్ ప్యాటర్న్ వచ్చి యోక్ పార్ట్ దగ్గర కూడా హెవీగా అయితే వచ్చింది వర్క్. అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. సింగిల్ పీసెస్ ఉండటం వల్ల మనకి
అంటే రెగ్యులర్ గా దొరికే కలర్స్ కాదు మేడం ఇవి. రెగ్యులర్ గా దొరికే కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్ ప్యాటర్న్ కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా జార్జెట్ ఫ్రాక్స్ ఉన్నాయి, రేయాన్ ఉన్నాయి, ఫ్యాన్సీ క్లాత్ ఉన్నాయి అన్నమాట. ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఓకే,
ఇట్లా సైడ్ అమ్మటే రోప్స్ కూడా గ్రాండ్ గా ప్రొవైడ్ చేస్తారన్నమాట.
సింగిల్ పీసెస్ ఉన్నా కానీ మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సింగిల్ పీసెస్ కాబట్టి మనకి ఈ ప్రైస్ కి అయితే దొరుకుతున్నాయండి. ఖచ్చితంగా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఎవరు. ఇది వచ్చేసరికి మంచి కలంకారీ స్టైల్ అయితే వచ్చిందండి. కలంకారీ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక ఈజీగా అయితే గ్రాప్ చేసుకోవచ్చు. మంచి గీరా అయితే వచ్చింది.
దీనికైతే సైడ్ అమ్మటే రోప్ కూడా ప్రొవైడ్ చేస్తారు మేడం. ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండ్ టాప్స్ అండి.
Okay
Arifa brand tops singles ఉన్నాయి. ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద అయితే ఇచ్చేస్తున్నాం 549 ఓన్లీ.
ఓకే
ఇంత తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నామండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా యూజ్ చేసుకోండి. అన్ని కూడా సైజెస్ వచ్చేసి ఎక్సెల్ సైజులు అన్నమాట. ఇలా
ఓకే, మంచి లైట్ కలర్స్. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదనమాట.
ఇదంతా కూడా full thread work madam. Full thread work వస్తుంది అనమాట. ఈ ఒక పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్, అలాగే ఫ్రంట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకి ఎడ్జ్ లో కూడా అట్లా డిజైన్ గా అయితే 3 కలర్స్ యాడ్ చేసి ఇస్తారనమాట. లాంగ్ ఫ్రాక్ టైప్ లో ఉంటది అనమాట. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు, ఆరిఫా బ్రాండ్ లో అని చూపిస్తున్నాము. ఇది హ్యాండ్స్ కూడా ఇట్లా డిఫరెంట్ గా వస్తాయి మేడం.
ఓకే
3/4 హ్యాండ్స్ వస్తాయి. అలాగే ఎడ్జ్ లో కూడా ఇట్లా బెల్ స్లీవ్స్ అయితే వస్తాయి అనమాట.
ఓకే, మంచి సీక్వెన్స్ లో అయితే బ్లాక్ అయితే షేర్ చేస్తున్నారండి. ఈ కలర్స్ ఏదైనా సింగిలే ఉందండి.
ఇది వచ్చేసి బ్లాక్ టాప్ అండి. బ్లాక్ కూడా మనకి పార్టీ వేర్ సింగిల్ టాప్ అన్నమాట. ఇది లాంగ్ టాప్.
దీంట్లో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయని ఎవరు.
దీనిలో ఇంకొక కలర్ ఉంది మేడం, ఇది బ్లూ కలర్ అన్నమాట.
ఓకే
సేమ్ కలర్ అవడంతో ఓపెన్ చేయట్లేదు, సేమ్ డిజైన్.
ఓకే, ఇదైతే ఖచ్చితంగా అయితే చాలా బాగుందండి. ఇదైతే ఇంత తక్కువ ప్రైస్ ఇస్తున్నారంటే అస్సలు నెంబరు. రియల్ గా అయితే ఇంకా ఫుల్ షైనింగ్ అయితే ఉంది వీడియోలో కంటే. మనకి అంతా కూడా మనకి వీవింగ్ స్టైల్ ఫుల్ షైనింగ్ అయితే ఉంది. అది కూడా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. మంచి గ్రీన్ కలర్ హెవీగా అయితే ఉంది వర్క్.
జార్జెట్ లోనే లావెండర్ మేడం ఇది, ఆలియా కట్ మోడల్ లో. ఇది స్టార్టింగ్ చూపించాము, ఇంకో పీస్ అయితే ఉంది కలర్ అయితే ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఒక పార్ట్ అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఈ బాడీ పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట.
సీక్వెన్స్ లైన్స్ అయితే
ఫ్రంట్ సైడ్ వరకు వర్క్ వస్తుంది అనమాట.
కంప్లీట్ హెవీగా అయితే చూపిస్తున్నారండి. ఏదైనా కానీ పిక్ చేసుకోండి, జస్ట్ 549 అనమాట. ఇది వచ్చేసరికి పట్టు స్టైల్.
ఈ పండుగల టైంలో ఇలాంటి ఫ్రాక్స్ అయితే అందరికీ ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందండి. అలాగే మంచి గిఫ్ట్ కూడా తీసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. పార్టీ వేర్ టాప్స్ అయితే చూపిస్తున్నాం అన్ని కూడా. ఇది వచ్చేసి బ్లూ కలర్ మేడం. ఇది 3 పీస్ సెట్ వస్తుంది,
3 పీస్ సెట్ కూడా సేమ్ ప్రైస్ అన్న?
Same price.
Okay, Naira కట్.
ఇలా నైరా స్టైల్లో వస్తుంది, 3 పీస్ సెట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి దుప్పటా,
దుప్పట్టా కూడా డిఫరెంట్ గా అయితే వచ్చిందండి మనకి.
దుప్పటా అండి. ఇది ప్లాజో మోడల్ ప్యాంట్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది ప్లాజో. ఈ 3 పీస్ సెట్ కూడా ఓన్లీ 549 అండి.
ఓకే
మొత్తం ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చామన్నమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా గిఫ్ట్లు కూడా సొంతం చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే
Thank you.
Okay అండి, thank you so much అండి.